Sairam. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే సెల్లార్స్ కట్టుకోవచ్చా అంటే అండర్ గ్రౌండ్ సెల్లార్స్. కమర్షియల్ ఫ్లాట్స్కి అయితే గేటెడ్ కమ్యూనిటీస్లో అయితే 1, 2 సెల్లార్స్ కూడా ఉంటాయి. -1, -2, -3 వరకు కూడా ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌస్కి సెల్లార్ కట్టుకోవచ్చా, లేదా కమర్షియల్గా కడుతున్నాం అంటే పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కాదు, నాకు ఒక పెద్ద ప్లాట్ ఉంది, దాంట్లో నేను కమర్షియల్గా కట్టబోతున్నాను. షాప్స్ గ్రౌండ్ ఫ్లోర్లో షాప్స్, కింద సెల్లారు, గ్రౌండ్ ఫ్లోర్ షాప్స్ కమర్షియల్గా, ఫస్ట్ ఫ్లోర్లో ఆఫీసెస్కి ఇస్తాను, సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో నేనే ఉంటాను, దీనికి నేను సెల్లార్ కట్టుకోవచ్చా అని చాలామందికి ఇది ఒక డౌట్. కొంతమంది వాస్తు చెప్పేవాళ్ళు ఏం చెప్తున్నారంటే, అంటే నాకు కొంతమంది క్లయింట్స్ అలా కంప్లైంట్ చేస్తూ ఉంటారు, సెల్లార్ కట్టుకోవద్దు అన్నాడండి మమ్మల్ని అసలుకే ఈ స్థలంలో, భూగృహం కట్టుకుంటే మొత్తం నాశనం అయిపోతావు అని ఇలా మాకు చెప్పి కట్టుకోవచ్చా అని నన్ను అడుగుతారు. నేనైతే కట్టుకోవచ్చనే చెప్తాను. ఎన్నో కట్టారు ఇప్పుడు, ఒకప్పుడు శాస్త్రం అది, ఇప్పుడు టైం ప్రకారంగా మనం కూడా మారాలి. కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఎంతోమంది హాయిగా ఉన్నారు. అంటే మొత్తం స్థలం అంతా కూడా సెల్లార్ కట్టాలి. కొన్నిసార్లు ఏం చేస్తున్నారంటే ఊరికే నైరుతి భాగంలో సెల్లార్, వాయువ్య భాగంలో సెల్లార్, లేకపోతే ఊరికే ఆగ్నేయ భాగంలో సెల్లార్, ఇలా కట్టుకుంటే మాత్రం నానా ఇబ్బందులు పాలవుతారు. కరెక్టే, మొత్తం నాశనం అయిపోతారు. మొత్తం స్థలం అంతా పైన పోర్షన్ ఎంత ఉందో కింద కూడా అంత సెల్లార్ కట్టుకుంటే హాయిగా ఉంటారు. కొంతమంది ఏమో కొంచెం అతి తెలివిగా ఈశాన్య భాగంలో సెల్లార్ చేస్తుంటారు. స్థలం అంతా మొత్తం అంటే చుట్టూ కూడా కొంచెం స్పేస్ వదిలేసి తిరగడానికి సెల్లార్ కట్టుకోవచ్చు. కట్టుకోవడంలో తప్పేం లేదు. రిజల్ట్స్ కూడా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి, ఎవరు ఏం బాధపడటం లేదు. కానీ కొంతమంది పాత వాళ్ళు అంటే తప్పుగా ఎందుకు చెప్తున్నారంటే శాస్త్రం మొత్తం తెలియక, లేకపోతే అనుభవం లేక. ఒక పుస్తకాల్లో రాసింది, పాత పుస్తకాల్లో భూగృహం ఉండకూడదు అని. కానీ ప్రాక్టికల్గా నేను చూస్తున్నాను నా 40 years అనుభవంలో ఎవరికి ఏం ఇబ్బందులు కలగట్లేదు. కరెక్ట్గా కట్టుకుంటే, స్థలమంతా కట్టుకుంటే, ఊరికే నైరుతి భాగంలోనో నైరుతి మాస్టర్ బెడ్రూమ్ కింద కడుతుంటారు కొందరు. నేను అలా చాలా స్థలాలు చూశాను. లేకపోతే వాయువ్యం భాగంలోనో లేకపోతే ఆగ్నేయ భాగంలోనో సెల్లార్ కడుతూ ఉంటారు. అలా కట్టుకోకూడదు. అలా కట్టుకుంటే మాత్రం వాళ్ళు చెప్పినట్టుగా నిజంగా నాశనం అయిపోతారు. నాశనం అంటే ఏంటి, అంత పెద్ద మాట వాడకూడదు. యాక్చువల్లీ భయపడ్డానికి అలా చెప్తుంటారు, నాశనం అయిపోతాను అని. కొన్ని ఇబ్బందులు పాలవుతారు అంతే. ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఊరికే భయపెట్టి చేస్తున్నారు జనాల్ని. కొన్ని ఇబ్బందులు ఉంటాయి కానీ మొత్తం నాశనం అయిపోరండి ఎవరు కూడా. ఆగ్నేయంలో కట్టుకునే వాళ్ళు నేను చూసా కొంతమందిని, చాలా ఇబ్బందులు పాలవుతారు. అనారోగ్య సమస్యలు, భార్యాభర్తలు కలిసి ఉండకపోవడం, ఫైర్ యాక్సిడెంట్స్, క్యాన్సర్తో బాధపడడం, ఆ ఇంట్లో అన్యోన్యత లోపించడం, ఇలాంటి వాటితో బాధపడుతుంటారు. కానీ మొత్తం నాశనం అయిపోలే కదా, కొన్ని సమస్యలతో బాధపడతారు అంతే. కానీ ఊరికే అలా భయపెట్టి చేయడం తప్పు. కొంచెం యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలి, లేకపోతే ఎవరు వాస్తు పాటించడానికి కొంచెం జంకుతారు. అంతా భయపెట్టించే అవసరం లేదు. చాలా ఫ్లాట్స్ కడుతున్నారు. కాకపోతే ఇంకొకటి, ఇక్కడ సెల్లార్ కట్టుకోవచ్చు అని చెప్పగానే కొంతమంది ఏం చేస్తారంటే, సరే గురుగారు సెల్లార్ కట్టుకోవచ్చు అన్నారు కదా అని ఇంక వర్క్ స్టార్ట్ చేస్తారు. ఎవరికో అప్పచెప్తారు సెల్లార్ కొట్టమని. ఆ జేసీబీ అతను వస్తాడు. ఇప్పుడంతా కూడా జేసీబీ కదా, గంటల్లో దినాల్లో తీసేస్తున్నారు. ఒకప్పుడు అంటే గడ్డపారలతో తవ్వి చేసే లోపల చాలా టైం పట్టేది. ఇప్పుడు జేసీబీ రావడం, అలా తీసి పక్కన పడేయడం, ఒక 2 డేస్లో మొత్తం సెల్లార్లు కొట్టేస్తారు. కానీ నేను కొన్ని జాలు చూశాను ఏంటంటే, స్థలానికి నైరుతి భాగం నుంచి స్టార్ట్ చేస్తారు సెల్లార్ తీయడం. అంటే దక్షిణ భాగం లేకపోతే పశ్చిమ భాగం నుంచి స్టార్ట్ చేస్తారు, ఆ నైరుతి మూల నుంచి. అంటే పని మొదలు పెడితే ఆ మూల నుంచి మొదలు పెట్టాలి కదా అని అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. సో ఈరోజు మొదలు పెట్టాడు, టోటల్గా మొత్తం స్థలం అంతా తీసేయలేడు కదా. ఒకసారి ఒక డెప్త్కి వెళ్తాడు అక్కడ నైరుతి భాగంలో, ఒక ఇంత బ్రెడ్త్ విడ్త్ తీసుకుని అలా వెళ్తాడు. సో నైరుతి భాగం ఆ పశ్చిమ భాగమో లేకపోతే దక్షిణ భాగమో అక్కడ ఏమైంది, గొయ్యి అయిపోయింది. ప్లాట్కి ఎక్కడైతే గొయ్యి ఉండకూడదో అక్కడ గొయ్యి అయిపోయింది. దాంతో ఇంకా నానా ఇబ్బందులు. ఫస్ట్ జేసీబీ చెడిపోద్ది. ఇది నేను చాలా చోట్ల చూశాను. ఓనర్కి అనుకోని సంఘటనలు కలుగుతాయి, బ్యాడ్ రిజల్ట్స్, యాక్సిడెంట్స్ కలగడం, లేకపోతే ఇంట్లో ఎవరో ఒకరు హఠాత్తుగా పోవడం, దెబ్బలు తగలడం, పోట్లాట్లు, అసలు ఎప్పుడు లేనివి ఇలా స్టార్ట్ అయిపోతాయి.
అప్పుడు అతనికి ఏమనిపిస్తుంది? అయ్యో నాకు ఎవరో చెప్పారండి అసలు సెల్లార్ కట్టకూడదు, నిజంగా నాశనం అయిపోతానని. ఇప్పుడేమో నాకు అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోయాయి, మొన్నే చెయ్యి ఇరిగిపోయింది, కాలు ఇరిగిపోయింది, యాక్సిడెంట్ అయింది, ఇంట్లో ఎవరో పోయారు సడన్గా, సెల్లార్ నిజంగానే కట్టకూడదేమో. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే మళ్ళీ పరిగెత్తుకొస్తారు, ఏమంటే మీరు గురుగారు మీరేమో సెల్లార్ కట్టుకోవచ్చు అన్నారు, మేము స్టార్ట్ చేయగానే ఇలా స్టార్ట్ అయిపోయాను. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే సౌత్ లేకపోతే వెస్ట్ నైరుతి భాగం గొయ్యి, అది దోషం. ఇంకా పని జరగదు, ముందుకు వెళ్ళడం చాలా కష్టం. తూర్పు ఉత్తరం హైట్ అయిపోయింది, ఈశాన్యం హైట్ అయిపోయింది, ఇప్పుడు గొయ్యి నైరుతిలో. ఇప్పుడు పని ముందుకు జరగడం ఎలా? చాలా కష్టం. అప్పుడు అక్కడ ఏం చేయాలి? ముందు ఆ భాగాన్ని మళ్ళీ మట్టి తీసుకొచ్చి మూసేయాలి. ఎక్స్ట్రా వర్క్, ఎక్స్ట్రా ఖర్చు. నేను కొంతమందిని చూశాను, స్థలం చీపుగా వస్తుందని దక్షిణంలో ఆ ప్లాట్కి దక్షిణం పశ్చిమం గొయ్యి, అంటే రోడ్ లెవెల్ కంటే అలా దిగిపోయి ఉండి గొయ్యిగా ఉంటుంది. కాస్ట్ తక్కువ ఉందండి, ఇది కొనుక్కునేసి నింపేయడమే కదా, ఎంతసేపు అండి, ఇప్పుడు అన్ని టిప్పర్లు వచ్చాయి కదా, దాంట్లో ఒక 10 టిప్పర్లు తెచ్చిపోస్తే ఒక రోజులో నిండిపోద్ది, భూమి లెవెల్ అయిపోద్ది, ఆ గొయ్యి మూసేయచ్చు అనుకొని కొనేస్తారు. కానీ నేను ప్రాక్టికల్గా చూశాను, ఆ గొయ్యి మూచడం అలా ఉంచేసి ఇతనే గల్లంత అయిపోతాడు. అంటే మూయడం కష్టం, ఎందుకో ఏంటి అన్నది నాకు తెలియదు. అలాంటి ప్లాట్ జోలికి వెళ్ళకూడదు అంతే. అది మూయడం, అది పూడ్చడం చాలా ఇబ్బంది. దానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది. దానికి ఒక యంత్రం అదంతా స్థాపించి ఆ యంత్రం అక్కడ స్థాపన చేసిన తర్వాత అది కూడా కష్టంగా మూస్తాం, మొత్తానికి మూస్తాం. ఏమి లేదు ఊరికే నేను మూసేస్తాను, డబ్బులు ఉన్నాయి, మంది మార్బలం ఉంది, టిప్పర్లు ఉన్నాయి, టిప్పర్కి ఆర్డర్ ఇవ్వగానే తెచ్చి అందులో ఒక 10 లారీలు పోసేస్తారు టిప్పర్లు, జరగదండి, చాలా కష్టం. సో ఇప్పుడు ఇక్కడ నైరుతిలో గొయ్యింది కాబట్టి ముందు మళ్ళీ మట్టి తీసుకొచ్చి అందులో సమానంగా పూడ్చాలి. పూడ్చి అది కూడా కష్టమే, కానీ అది సాధించాలి. ఇంకా అక్కడ యంత్రం స్థాపించి ఆ మట్టి పోసేసి అది పూడ్చేసేయాలి. పూడ్చి మళ్ళీ ఉత్తరం తూర్పు నుంచి తవ్వడం మొదలు పెట్టాలి. అప్పుడు ఉత్తరం తూర్పు మొత్తం ఈశాన్యం అంతా కూడా గొయ్యి అవుద్ది. అలా అలా కట్ చేస్తూ కట్ చేస్తూ వెస్ట్కి సౌత్కి వెళ్ళాలి. అప్పుడు ఆ సెల్లార్ పని పూర్తవుతుంది. అయిన తర్వాత మళ్ళీ శరమామూలు అక్కడ ఎలా పాటించాలి, ఎలా కట్టుకోవాలి అనేది శాస్త్రప్రకారంగా కట్టుకుంటే సెల్లార్ కట్టుకున్నా ఏమి ఇబ్బందులు ఉండవు. కట్టడంలో ఒక పద్ధతి అంటూ ఉంటుంది. ఆ పద్ధతి తప్పితే మాత్రం ప్రాబ్లమ్స్ తప్పవు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.